అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు చంద్ర, నేను రైల్వేలో స్టేషన్ మాస్టర్గా వర్క్ చేస్తానండి. మనకి RRB NTPC under graduate notification అనేది రిలీజ్ అయిందండి. గతంలో నేను RRB NTPC గ్రాడ్యుయేట్కి సంబంధించి ఒక వీడియో చేశాను. ఇది అండర్ గ్రాడ్యుయేట్ అండి. ఈ RRB NTPC under graduate కింద 4 రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారండి. ఒకటి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అండి. అదేవిధంగా account clerk cum typist, junior clerk cum typist, train clerk. ఈ 4 రకాల పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారండి. సో ఈ NTPC under graduate కింద మొత్తం 3058 మంది, 3058 పోస్టులు భర్తీ చేస్తున్నారండి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి, విద్యా అర్హత ఏముండాలి? సో ఈ నోటిఫికేషన్ అండర్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్కి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్లో ఒక చిన్న పాయింట్ ఏంటంటే 50% మార్క్స్ ఉండాలండి. కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మినహాయింపు ఉంది. సో ఎగ్జామ్షన్ ఉందన్నమాట. వాళ్ళకి 50% లేకపోయినా వాళ్ళు దీనికి అప్లై చేయొచ్చు. ఇంటర్మీడియట్కి ఆర్ డిప్లొమా అండి, ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఇచ్చాడు. డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఈ మిగతా అభ్యర్థులు బీసీ మరియు అన్రిజర్వ్డ్ అభ్యర్థులు మాత్రం ఇంటర్మీడియట్లో 50% ఉండాలి. లేకపోతే వారు కానీ డిగ్రీ చేస్తుంటే ఈ నిబంధన అనేది వాళ్ళు కూడా ఎగ్జామ్షన్ ఉంది. ఈ కండిషన్ అనేది వాళ్ళకి ఎగ్జామ్టెడ్ అండి, వాళ్ళు కూడా ఎగ్జామ్టెడ్ అనమాట. 50% మార్క్స్ తెచ్చుకో ఉండాలి అనే కండిషన్ అనేది ఎగ్జామ్టెడ్ అనమాట. ఓకే, మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద కంప్లీట్ అవగాహన వచ్చేసింది. అంటే ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వల్ అని ఇచ్చాడు, డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులే. సో ఫస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఏజ్ ఎంత ఉండాలి? 18 to 30 years, 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ కొన్ని కేటగిరీలకు ఉంది. బీసీకి 3 ఇయర్స్, అది బీసీ నాన్ క్రిమినల్ ఇయర్స్కి మాత్రం 3 ఇయర్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 5 ఇయర్స్ ఉంది. అదేవిధంగా ఇతర వర్గాలకు సంబంధించి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇంకా ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళకి కొంత పరిమితి ఉందన్నమాట. సో తర్వాత ఏజ్ క్వాలిఫికేషన్, ఏజ్ రిలాక్సేషన్ అయిపోయిన, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ రిలాక్సేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఎప్పటి నుంచి ఎప్పుడు లోపల అప్లై చేసుకోవచ్చు? 28 అక్టోబర్ నుంచి 27 నవంబర్ లోపల అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఏదైనా RRB వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ ప్రొసీజర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుంది? ఎగ్జామినేషన్ ఫీ వచ్చి 500 రూపీస్ ఎవరికి? అన్రిజర్వ్డ్ అండ్ బీసీ క్యాండిడేట్స్కి. అదేవిధంగా 250 రూపీస్ మాత్రం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం. ఒకవేళ బీసీ అభ్యర్థులు కానీ ఈబీసీ అయితే, అంటే ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎకనామిక్ వీకర్ సెక్షన్ కాదండి, ఓకేనా? ఈడబ్ల్యూఎస్ కాదు ఇది, ఓకేనా? ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనమాట. ఈబీసీ అంటే ఎవరైతే బీసీ అభ్యర్థులు వాళ్ళు వార్షిక ఆదాయం 50,000 కంటే తక్కువ ఉంటుందో వారికి ఫీజు కూడా 250 రూపాయలే అండి. సో మనం కాకపోతే ఒక సర్టిఫికేట్ని దాన్ని ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మనము 50,000 రూపీస్ అనే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఒకదాన్ని మనం ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇంకో పాయింట్ ఏంటంటే చెప్తున్నాను చూడండి, ఈ ఎగ్జామినేషన్ ఫీ అనేది మనకి కొంత రీఫండ్ కూడా వస్తుంది. ఎప్పుడు మనం దీంతో రెండు స్టేజ్ల ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఫస్ట్ సిబిటి, సెకండ్ సిబిటి. ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసి ఫస్ట్ సిబిటికి అటెండ్ అవుతారో వారికి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 250 రూపీస్ రీఫండ్ ఉంటుంది. అదేవిధంగా బీసీ మరియు అన్రిజర్వ్డ్ అభ్యర్థులకి మనకి 400 రూపీస్ అనేది రీఫండ్ ఉంటుంది. ఓకేనా? సో ఎగ్జామినేషన్ ఫీ గురించి అంత టెన్షన్ ఏం మనకి అవసరం లేదనమాట. ఇంకొకటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, వీరికి ఎగ్జామినేషన్ అటెండ్ అవ్వడానికి సెకండ్ క్లాస్ స్లీపర్, ఓకేనా, ఆ టికెట్ ఫ్రీగా వీళ్ళు వెళ్ళొచ్చు అనమాట. ఎగ్జామినేషన్ వీళ్ళు బుక్ చేసుకోవచ్చు అనమాట ఈ హాల్ టికెట్ ద్వారా. అంటే వారు ఎగ్జామ్ రాసేదానికి రైల్వేనే ఫ్రీగా మనకి ప్రొవైడ్ చేస్తుందన్నమాట జర్నీ. సో ఈ పాయింట్లో మీకు వచ్చేసింది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ప్రొసీజర్, మనకి ఇదే ఇంపార్టెంట్ అండి. సో మిగతా డీటెయిల్స్ మీరు నోటిఫికేషన్ చదివి మీరు తెలుసుకునేయచ్చు, కానీ ఎగ్జామినేషన్ ప్రొసీజర్ కొంచెం మీకు డీటెయిల్గా చెప్తాను చూడండి. దీంతో రెండు స్టేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది. ఫస్ట్ది first CBT, second one second CBT, రెండు సిబిటీలు ఉంటాయండి. ఫస్ట్ సిబిటీలో క్వాలిఫై అయిన తర్వాత 1:15, 1:15 రేషియోలో సెకండ్ సిబిటీకి సెలెక్ట్ చేస్తారు. సో ఫస్ట్ సిబిటీ ఎన్ని మార్క్స్కి ఉంటుంది? ఫస్ట్ సిబిటీ 100 మార్క్స్కి మొత్తం 90 మినిట్స్లో 100 మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుందండి. ప్రతి రాంగ్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి రాంగ్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ ఉంటుంది. మొత్తం మనకి 3 టాపిక్లు ఉన్నాయండి. ఒకటి జనరల్ అవేర్నెస్, 2 మ్యాథమెటిక్స్, 3 రీజనింగ్ అనమాట. సో జనరల్ అవేర్నెస్లో మనకి 40 క్వశ్చన్స్ ఇస్తాడు. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో 30 క్వశ్చన్స్, రీజనింగ్లో 30 questions. General awareness 40, mathematics 30, reasoning 30, 40 + 30 + 30 మొత్తం 100 మార్క్స్కి అనమాట. ప్రతి రాంగ్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ ఉంటుంది. ఫస్ట్ సిబిటి మనము లోకల్ లాంగ్వేజ్ తెలుగులో కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకేనా? తెలుగు మీడియం అభ్యర్థులు మనకి ఈ ఎగ్జామినేషన్స్ మనము తెలుగులో కూడా రాసుకోవచ్చు. సెకండ్ సిబిటి కూడా తెలుగులో రాసుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఫస్ట్ సిబిటి అయిపోయిన తర్వాత 1:15 రేషియోలో సెకండ్ సిబిటికి సెలెక్ట్ చేస్తారు. సెకండ్ సిబిటి కూడా సిలబస్ సేమ్, ఫస్ట్ సిబిటికి సెకండ్ సిబిటికి సిలబస్ సేమ్, కాకపోతే సేమ్ అదే టైం 90 మినిట్సే ఇస్తారు. కాకపోతే వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ అనేది మారుతుంది. అక్కడ 100 మార్క్స్కి అయితే ఇక్కడ 120 మార్క్స్కి. ఓకేనా? దీంట్లో 3 టాపిక్స్ ఉంటాయి, general awareness, mathematics and reasoning. General అవేర్నెస్లో మనకి 50 క్వశ్చన్స్ ఇస్తాడు. అదేవిధంగా మ్యాథమెటిక్స్ 35 క్వశ్చన్స్, అదేవిధంగా రీజనింగ్లో 35, అంటే 50 + 35 + 35 మొత్తం 120 మార్క్స్. ఇక్కడ కూడా ప్రతి రాంగ్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. సో సెకండ్ సిబిటి అయిపోయిన తర్వాత మొత్తం 4 రకాల పోస్టులు అని చెప్పాను కదా, దాంట్లో 2 రకాల పోస్టులకి టైపింగ్ టెస్ట్ ఉంటుందండి. ఈ టైపింగ్ టెస్ట్ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మనము చూస్ చేసుకొని టైప్ చేయాలన్నమాట. సో టైపింగ్ టెస్ట్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది 2 రకాల పోస్టులకి. దేనికి అంటే account clerk cum typist, junior clerk cum typist, ఈ 2 రకాల పోస్టులకు మాత్రం ఖచ్చితంగా మనం టైపింగ్ టెస్ట్ అనేది మనము క్లియర్ చేయాల్సి ఉంటుంది. క్లియర్ చేసిన తర్వాత సెకండ్ సిబిటీలో వచ్చిన ఫైనల్ మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ని ప్రిపేర్ చేస్తారండి. దీని ద్వారానే మనకి పోస్టింగ్స్ ఇస్తారనమాట. సో ఇది ఈ విధంగా ఎగ్జామినేషన్ ప్రొసీజర్ ఉంటుంది, ఓకేనా. తర్వాత మనకి పోస్టింగ్స్ ఇస్తారు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ RRB NTPC గ్రాడ్యుయేట్కి మరియు అండర్ గ్రాడ్యుయేట్కి రెండు నోటిఫికేషన్కి సంబంధించి ఈ సిలబస్కి ప్రతి టాపిక్ నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఈ ఎగ్జామినేషన్ ప్రొసీజర్ వరకు కూడా మీ దీనికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మనము ఏ విధంగా దీన్ని ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా క్రాక్ చేయొచ్చు అనే విషయాన్ని మీకు వీడియోస్ రూపంలో తెలియజేస్తాను. అదేవిధంగా ఈ RRB NTPC UNDERGRADUATE కింద ఇచ్చిన 4 రకాల పోస్టుల యొక్క జాబ్ ప్రొఫైల్స్ ఏ విధంగా ఫస్ట్ ప్రిఫరెన్స్లు ఇవ్వాలి, పోస్ట్ ప్రిఫరెన్స్లు ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా వీటి యొక్క బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటుంది, ప్రమోషన్ ఛానల్స్ ఏ విధంగా ఉంటుంది, ఏ జోన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి కొంత కాంపిటీషన్ నుంచి మనం ఈజీగా కొంత మన ఈ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా ఒక జోన్ సెలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ మనం అదే జోన్ లైఫ్ నుంచి మళ్ళీ వేరే జోన్కి మనం ఎట్లా ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు అనే విషయాలు అనేటివి మీకు నీట్గా నెక్స్ట్ నేను వేరే వీడియోలో చెప్తానండి, నెక్స్ట్ వీడియోలో. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను ఆశిస్తున్నారో గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. సో చూడండి ఫ్రెండ్స్, గ్రామీణ అభ్యర్థులు ఎవరైతే ఈ రైల్వేస్ గురించి ఇన్ఫర్మేషన్కి ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళకి, సో వాళ్ళకి కొంచెం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మరింత ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్ టు ఎగ్జామ్ అయ్యేంత వరకు నేను వీడియోస్ రూపంలో ఈ జనరల్ అవేర్నెస్ మీద కానీ అదేవిధంగా మ్యాథమెటిక్స్ రీజనింగ్ సంబంధించి కొన్ని మీకు వీడియోస్ గైడ్ చేస్తానండి. Thank you.